బుళ్ళు కుచ్చుకొత్తి.
దేనికి ముళ్ళు గుచ్చుకునేది?
దాదు కాళ్ళకి కాళ్ళకి కుచ్చుకొత్తి.
కాళ్ళకి? ఆహా, ధన్య ఏంటి గిన్నె పట్టుకొని వెళ్తున్నావు ఎక్కడికి? ఎక్కడికి ధన్య? పదండి, ఏడికి తీసుకెళ్తున్నారు పదండి. ఏ పది పది చదువుకో, చెల్లి వెళ్తుంది. ఆ గిన్నె మాత్రం వదలట్లే అమ్మాయి గారు. అమ్మా
చెట్టు కాడొస్తుంది. పైన కూర్చుందామా?
దేనికి ఆ గిన్నె? దేనికి ధన్య? ధన్య గిన్నె దేనికి? దేనికి గిన్నె? మామో పూలు కోయటానికి తెచ్చుకున్నావా? ఏ ఏ ఏ చూపించు, ఎన్ని కోసినావు? ఏ ఊరమ్మో నీ గిన్నె అది గిన్నె అది చాలా పూలు కోసినావుగా. వచ్చి బంగారు తల్లి మోహన్ దాను. మళ్ళీ ఇయ్యా చెల్లి కూడా కోస్తుంది. నువ్వు కూడా కోస్తున్నావా జైలు? అబ్బా ధన్య ఎన్ని పూలు కోసినావు చూపించు. అమ్మో చాలా పూలు కోసింది చెల్లి ఇక్కు.